అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో ఇంకా అరెస్టు జరగనే లేదు, మరో కేసులో ఇరుక్కోబోతా ఉన్నారు. ఇప్పటికే మద్యం కేసులో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి. నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపాయల ముడుపులు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుండేవి. ఆయన చెప్పిన చోటుకి చెప్పిన వ్యక్తుల దగ్గరికి వెళ్తుండేవి. రాజు కేసిరెడ్డి ఈ డబ్బులన్నీ వసూలు చేసి మిథున్ రెడ్డి ద్వారా, విజయసాయిరెడ్డి ద్వారా, బాలాజీ గోవిందప్ప ద్వారా అంతిమ లబ్ధిదారు అయినటువంటి బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి పంపించేవాడు. ఇది ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్లో జరిగిన విచారణలో ఇప్పటికే సిట్టు పొందుపరిచినటువంటి ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో పొందుపరిచిన అంశాలు. నేను సొంత కవిత్వం చెప్పట్లేదు. Page number one thirty one, page number two ninety eight S I T charge షీట్లో పేర్కొన్న అంశాలు మాత్రం. అంటే పేజీ నెంబర్తో సహా చెప్తున్నా, మళ్ళీ కార్తీక్ ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదేస్తున్నాడు అనుకోవద్దు. ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ను విచారిస్తున్న సిట్టు చెప్పిన అంశాలను నేను మీకు చెప్తున్నా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఒక పెద్ద గనుల స్కామ్, దాదాపు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల గనుల స్కామ్. మద్యం స్కామ్ ఎంత అండి? ఇప్పటివరకు సిట్టు చేర్చింది మూడు వేల ఐదు వందల కోట్లు. ఇది ముడుపులు, ఇది మొత్తం స్కామ్ కాదు, ఇది ముడుపులు. రాష్ట్ర ప్రభుత్వానికి పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల నష్టం చేకూరింది ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ వల్ల. ప్రభుత్వానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం పోయింది. జగన్మోహన్ రెడ్డి గారి టీంకి మూడు వేల ఐదు వందల కోట్ల ఆదాయం వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ని రెండే ముక్కల్లో చెప్పాలంటే చెప్పే మాట. ఇప్పుడు గనుల ద్వారా, ఆంధ్రప్రదేశ్ గనుల ద్వారా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి టీంకి వెళ్ళింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంత నష్టం చేకూరింది అనేది ఇంకా రావాల్సింది, లెక్క రావాల్సింది. ఇప్పటికే నెల్లూరు క్వార్చ్ అంటే మామూలుగా గనులు అంటే ఏంటి? మట్టి కావచ్చు, ఇసుక కావచ్చు, కంకర కావచ్చు, గ్రానైట్ కావచ్చు, బాక్సైట్ కావచ్చు, ఇవన్నీ కూడా గనుల కిందకే వస్తాయి. ఇప్పటికే గనుల శాఖ డైరెక్టర్గా పనిచేసిన వెంకరెడ్డిని అరెస్ట్ చేశారు గతంలో. అతని నుంచి కొన్ని వివరాలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం గనుల ద్వారా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్కో వసూలు చేశారు అనేటువంటిది ప్రాథమికంగా ఎంక్వైరీ చేస్తున్న అధికారులకు వచ్చిన ఒక అంచనా, ఒక అంచనానే. ఇంకా రేపు రాబోయే కాలంలో ఇంకా తేలితే చెప్పలేము. ఒక నెల్లూరు జిల్లాలో జరిగే క్వార్జీలోనే నెలకి ఇరవై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి అందాయంట. నెలకి ఇరవై కోట్ల రూపాయలు. ఇప్పుడు మద్యం స్కామ్లో మనం ఎంత మాట్లాడుకుంటున్నాం? నెలకి యాభై నుంచి అరవై కోట్లు. ఇప్పుడు కేవలం క్వార్జీలోనే ఇరవై కోట్లు. ఈ క్వార్జీ కుంభకోణంలో ఇప్పటికే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నారు.
నెల్లూరు జిల్లాకు సంబంధించిన పెద్ద మనిషి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ మీద కూడా అభియోగాలు వస్తూ ఉన్నాయి. అనిల్ కుమార్ యాదవ్ అంటే ఈయన మంత్రి ఉన్నప్పుడు ఈయన, ఆయన మంత్రి ఉన్నప్పుడు ఆయన, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఆయన, టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఈయన క్వార్జీ అక్రమ తవ్వకాలను చేపించేసి, అక్రమ రవాణా చేపించేసి, అక్రమ రవాణాలో ప్రతి వెహికల్ నుంచి కూడా ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలు కమిషన్ వసూలు చేసి, ఆ వసూలు చేసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి వాటిలో జగన్మోహన్ రెడ్డి గారు పంపించేవాళ్ళు, దానికి నెలకి ఇరవై కోట్ల రూపాయలు పంపించారు అనేటువంటిది ఇప్పుడు ప్రాథమికంగా ఒక నిర్ధారణకి అధికారులు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. మొత్తం గనులు అంటే అంటే నెల్లూరు జిల్లాలో క్వార్జీ ఉంది, గూడూరు ఏరియాలో ఇంకో రకమైన శాండ్ ఉంది, వైజాగ్ ఏరియాలో బాక్సైట్ ఉంది. మొత్తంగా దీంట్లో కూడా ఒక యాభై కోట్లు ఒక అంచనాగా యాభై కోట్ల రూపాయలు మొత్తం గనుల ద్వారా, ఒక క్వార్జీలో ఇరవై కోట్లు, మొత్తం గనుల్లో ఒక యాభై కోట్ల రూపాయలు ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన చోటుకి డబ్బులు పోతుండే. ఇదంతా జనం డబ్బే అండి, సహజ వనరుని దోచేసి సంపాదించిన డబ్బు. అది యాభై కోట్ల మట్టిని దోసేసి ఉండొచ్చు, కంకరను దోసేసి ఉండొచ్చు, ఇసుకను దోచేసి ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న బాక్సైట్తో వైజాగ్ ఏరియాలో ఉంటుంది అది, బాక్సైట్ దోచేసి ఉండొచ్చు. ప్రకృతి సహజ వనరులను దోచేసి నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు గనులు దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి వెళుతుండేవి, ఆయన చెప్పిన వ్యక్తుల దగ్గరే పోతుండేవి. ఇప్పుడు వస్తున్నటువంటి అంశం ఇది. మనం మద్యం విషయంలో విన్నాం, సారా కుంభకోణంలో ఎక్కడెక్కడ డెన్నులు పెట్టారు, మొత్తం ఏడు డెన్నులు వివరత వివరాలతో సహా మొన్న మా ప్రతినిధి వలి మీకు వీడియో చేసి వినిపించాడు. ఎక్కడెక్కడ డెన్నులు పెట్టాడు, అడ్రస్లు ఏంటి, హైదరాబాద్లో ఆరు డెన్నుల అడ్రస్లు, తాడేపల్లి ప్యాలెస్లో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారికి అపార్ట్మెంట్ ఆయన ఉన్న ప్యాలెస్ పక్కనే, చాలా క్లియర్గా అడ్రస్తో సహా ManamTv మా ప్రతినిధి వలి మీకు వీడియో చేసి మరీ చూపించాడు ఎక్కడెక్కడ ఏ ఎక్కడ పెట్టారు అనేది సిట్ వివరాలు అందించిన దాని ప్రకారం. అవన్నీ ఛార్జ్షీట్లో ఉన్న అంశాలే. ఇప్పుడు ఇక్కడ కూడా ఏ డెన్నులు వినాల్సి వచ్చిందో ఇప్పుడు మనం అంతా ఇక నెల రోజులు ఎక్కడెక్కడ డన్నులు పెట్టారు, ఎక్కడెక్కడ డబ్బులు పంపించారు, ఎక్కడెక్కడ చేతులు మార్చారు, ఏ అకౌంట్లోకి మార్చారు, దీన్ని ఎక్కడెక్కడ ఏ దేశాల్లోకి ఇన్వెస్ట్మెంట్స్ మార్చారు, మద్యం క్యా మద్యం దాంట్లో దుబాయ్కి కొన్ని డబ్బులు పంపించినట్టు, ఆఫ్రికా కొన్ని డబ్బులు పంపించినట్టు, ఇక్కడ గనులు దాంట్లో ఈ డబ్బులు ఎక్కడ పంపించారు, ఇవన్నీ రాబోయే కాలంలో మనం వినాలి, వినటానికి సిద్ధంగా ఉండాలి, వినటానికి మనంతా సిద్ధంగా ఉండాలి. ఆగమాగం జగన్నాథం, ఇలా మన పల్లెటూళ్ళు అంటారు కదా, అలా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన స్కాముల వివరాలు చూస్తూ ఉంటాయి. ఓ రకంగా జర్నలిస్ట్గా మాకే ఒక బాధ, ఆక్రోశం, ఆవేదన కలుగుతూ ఉంది. ఇప్పుడు మేము జర్నలిస్టులం కాబట్టి న్యూట్రల్గా ఉండాలి కాబట్టి, ఏ రాజకీయ పార్టీ మీద కావాలని వీడియోలు చేయకూడదు కాబట్టి ఈ స్కాములు చూసి చూడటం కావాలా, లేదు అంటే ప్రజల కోసం ప్రజల తరపున ఈ స్కాములను ఎక్స్పోజ్ చేయాలా?
అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే స్కాములు జరగలేదు అంటానికి ఏం లేదు. మద్యం స్కామ్ అయితే చాలా క్లియర్గా కనపడతా ఉంది. ప్రజలకు ఏ బ్రాండ్ అమ్మారు, ఎలా ప్రజలను చంపారు, ఎలా క్యాష్ అండ్ క్యారీ పద్ధతులు అమ్మారు, అది ప్రజలకు కనపడుతున్న అంశం. ఇప్పుడు నెల్లూరు జిల్లాలోకి మీరు వెళ్ళి అడగండి, ఆ ఏరియాలో పోయి అడగండి, క్వారీ అక్రమ తవ్వకాలు జరిగాయా లేదా అక్కడ గిరిజనులు అడగని చెప్తారు. అంటే ఇవన్నీ జరిగాయి అని కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు, జరగలేదు అని నమ్మటానికి లేనప్పుడు, కళ్ళ ముందు స్కామ్ కనపడుతున్నప్పుడు మనం ఒక వ్యక్తిని టార్గెట్ చేయకూడదు, ఒక రాజకీయ పార్టీని టార్గెట్ చేయకూడదు, న్యూట్రల్గా ఉండాలి, జర్నలిస్ట్గా ఉండాలి అనే కారణం చేత మనం చూస్తున్నట్టు పోవాలా. నేనైతే ఒకటి నమ్ముతాను, శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తాడు, కురుక్షేత్ర మహాయుద్ధంలో పాండవుల తరపున నించొని ఒకటి చెప్తాడు, ధర్మం వైపు మనం ఉండాలి తప్ప న్యూట్రాలిటీ అనేది కరెక్ట్ కాదు. ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధంలో ధర్మం తరపునే ఉండాలి, వాస్తవానికి అవాస్తవానికి జరుగుతున్న పోరాటంలో వాస్తవం వైపే ఉండాలి, నిజానికి అబద్ధానికి జరిగే ఫైటింగ్లో నిజం వైపే నిలబడాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా నిజం వైపే నిలబడాలి అనేది ఒకటి ఉంటుంది. అదే నమ్ముతాను, అందుకనే ఇలా చేస్తున్నాను. సగటు వైసీపీ కార్యకర్తలు కూడా ఆలోచించుకోవాలి, కట్ట కార్తీకే రాజకీయ పార్టీకి సంబంధం ఉండదు. కాకపోతే ఏంటంటే మీరు మీరు తెలుసుకోండి ఈ స్కామ్ నిజమా కాదా అనేటువంటి. గుడ్డిగా ఇప్పుడు ప్రజలు ఏంటంటే ఎవరు చేయట్లేదు అవినీతి, అంతా కామన్ అయిపోయింది అవినీతి అన్నదాన్ని ప్రజలు వదిలేశారు. కానీ రేపొద్దున మిమ్మల్ని కూడా అమ్మేసే రోజు వస్తుంది. ఇలాంటి స్కామ్ను వదిలేస్తే మిమ్మల్ని కూడా అమ్మేస్తారు. ఈ మద్యం స్కామ్లో, సారా స్కామ్, మద్యం స్కామ్ అంటున్నాను నేను, సారా స్కామ్లో ముప్పై వేల మంది చనిపోయారు. ఎవరిస్తారండి జీవితాల వాళ్ళకి? లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళు లక్షల మంది ఉన్నారంట. ఎవరిస్తారండి జీవితాల వాళ్ళకి? మనం వదిలేబట్టే, మనం చూస్తున్నట్టు పోబట్టే, మనం మాట్లాడకపోబట్టే, మన మౌనం వల్లే ఇదంతా జరుగుతూ ఉంది. సరే, ఓన్లీ సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు ఆ క్వాజీ తవ్వకాల ద్వారా ఇరవై కోట్లు, మొత్తం గనుల ద్వారా ఒక యాభై కోట్లు డబ్బులు చేతులు మారాయి. ప్రతి నెల కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయని. ప్రతి నెల యాభై కోట్లు అంటే ఇప్పుడు మొత్తానికి ఒక అంచనాకు వచ్చింది రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేటువంటిది. ఈ రెండు వేల రెండు వందల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికే పోయి ఉంటే మళ్ళీ కింది స్థాయిలో తిన్న అనిల్ కుమార్ రెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు ఎన్ని తిని ఉంటారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎన్ని తిని ఉంటారు, మిగతా వాళ్ళకి చేతులు మారటానికి ఎన్నెన్ని చేతులు మారుంటాయి, ఇవన్నీ కూడా రేపు పొద్దున విచారణలో మనం వినాలి. మరి ఎంక్వైరీ చేస్తున్న సిట్ చెప్పాలి. కానీ ఏది ఏమైనా చాలా క్లియర్గా నాకు అర్థమవుతుంది ఏంటంటే, రేపు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అంటూ జరిగిన తర్వాత ఒక కేసులో బెయిల్ వచ్చినా మరో కేసులో జైల్లోనే ఉంటారు. అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రారు. దానికోసమే వరుసగా ఒక రెండు మూడు అంశాలను బయటికి తీసుకొచ్చిన తర్వాత అవి ప్రజల ముందు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేద్దామని కూటమి ప్రభుత్వం అనుకుంటుంది అనేది నా ప్రగాఢమైనటువంటి భావన, నాకు అర్థమవుతున్న విషయం.
ఇదేమి ప్రభుత్వం అఫీషియల్గా చెప్పట్లేదు, కానీ నాకు అనిపిస్తున్న విషయం, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరిగిన తర్వాత ఇప్పుడు మనం చూసాం కదా, ఎవరు అరెస్ట్ జరిగినా సరే వాళ్ళు ఈజీగా బయటకు రావట్లే, వాళ్ళ మీద ఉన్న ఇతర ఇతర కేసులు అన్నీ కూడా ఒక్కసారిగా బయ వస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కనుక జరిగితే, అరెస్టు జరిగిన తర్వాత మిగతా కేసులన్నీ కూడా తీసి జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ వచ్చినా సరే మళ్ళీ పీటీ వారెంట్ వేసి మళ్ళీ కొత్త కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు కూడా జరిగింది అదే. అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టారు. అవి అంతకు ముందు నుంచి ఉన్న కేసులు కాదు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసిన తర్వాత ఉన్న ఫలాని కేసులు తీసుకొచ్చి పెట్టారు, ఆరు కేసులు పెట్టారు అప్పట్లో. అలానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కంటే ముందే కేసులు ముందు పెడతా ఉన్నారు, కేసుల్లో ఇన్వెస్టిగేషన్ వేగంగా చేపిస్తూ ఉన్నారు. కాకపోతే ఈ గనులు దాంట్లో ఎంతమంది అరెస్ట్ అవుతారో చూడాలి. ఎందుకంటే మద్యం స్కామ్లో ఇప్పటివరకు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. అదే సారా స్కామ్లో పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు మిథున్ రెడ్డి గారితో కలిపి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు ఐఏఎస్ కన్ఫైన్డ్, వీళ్ళంతా బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరితో కలిపి దాదాపు పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఈ దాంట్లో ఇప్పటికే ఈ గనుల దాంట్లో అయితే మన కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఉన్నారు. ఇక అనిల్ కుమార్ యాదవ్ గారు రేపో మాపో అరెస్ట్ అంటున్నారు. చూడాలి ఇక రాబోయే కాలంలో ఎన్ని అరెస్టులు కేవలం ఈ గనుల స్కామ్లో చూడాల్సి వచ్చిందని. కానీ ఏదేమైనా అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి గారు దాకా పోయే లోపులోనే ఒక పది మంది నాయకులు అరెస్ట్ జరగవచ్చు. ఒక పది మంది నాయకులు మరి ఎవరెవరు చేస్తారు, ఎవరెవరిది ఆపుతారు చూడాలి. Thank you.